హాయ్ అండి, welcome to my channel Garam Garam recipes. మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇదైతే మా అమ్మ చేసిన కరేలా ఫ్రై అండి. చాలా బాగుంది. మమ్మీ, నాకు ఈ కరేలా వద్దు అని అంటే, లేదు బిటా, చాలా బాగుంటుంది, నేను తినిపిస్తాను కదా అని చెప్పి ఇలా కరేలా ఫ్రై చేసిందండి. ముందుగా అయితే 3 కరేలాని తీసుకొని ఇలా సన్నగా తరుక్కొని వాటిని ఉప్పు వేసి బాగా కడిగి వడగట్టింది. ఆ కరేలా ముక్కల్ని ఒక కాటన్ క్లాత్లో వేసి బాగా ఆరబెట్టింది. అవి ఆరిన తర్వాత ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని వాటిని ఇలా దూరగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకుంది. ఇప్పుడు 7-8 ఎల్లిపాయలు ఇలా కచ్చా పచ్చా దంచుకొని పక్కన పెట్టుకుంది. ఇప్పుడు అదే కడాయిలో కాస్త నూనె పోసుకొని జీలకర్ర, ఆవా, దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు, కరివేపాకు ఈ కరేలా మొత్తం దాంట్లో వేసి ఇలా కలుపుకొని దాంట్లో ఉప్పు, కొద్దిగా కారం, ధనియాల పొడి, మెంతి పొడి వేసి ఇలా గోరుముద్దలు చేసి తినిపించిందండి. చాలా బాగుంది. ఈ కరేలా ఫ్రై మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.